వస్తే వాళ్ళని విల్ఫుల్గా మన భూదాన్ మూమెంట్ లాగా వాళ్ళ సొంత భూములు ఇచ్చారు, భూదాన్ మన భూములు మనకి భూదాన్ మూమెంట్ అలాగా వీళ్ళు చేసిన వయలేషన్స్ని వీళ్ళే స్వచ్ఛందంగా ఒప్పుకొని బయటికి వెళ్ళిపోయి ఇల్లు వాళ్ళే కూలగొట్టేసుకోవటం అలాంటిది ఒక మెథడాలజీ. అలా లేదంటే మిడిల్ క్లాస్ ఉంటారు వాళ్ళు, అప్ప వాళ్ళు తెలియదు, వాళ్ళ అపార్ట్మెంట్ లేదు డబ్బులు దొరుకుతుంటే ఇల్లు కట్టేసి ఉంటారు, వాళ్ళు నలిగిపోతారు. సో వాళ్ళకి ఏం చేయాలి? ఇట్లాగే ఒక చాలామందిని ఒక హ్యూమనిటేరియన్ ఆస్పెక్ట్ కూడా దీంట్లో చూడాలి. చాలామంది వాళ్ళు రిటైర్మెంట్ డబ్బులన్నీ పెట్టి ఒక చిన్న అపార్ట్మెంట్ కొనుక్కుంటారు. సో ఇట్లా అట్లాగా ఈ నదీ పరివాహక ప్రాంతాలంటే మొన్న నేను ఉదాహరణకి ఒక చిన్న వైలేషన్ జరిగింది, ఫా ఫారెస్ట్ డిపార్ట్మెంటు అటవీ శాఖ పరిధిలో ఉండే అడవిలో ఒక చిన్నపాటి వైలేషన్ జరిగితే ఎంత క్లియర్ కట్గా ఉంది అంటే నెల రోజుల ముందు లేని కట్టడం ఇప్పుడు వచ్చేసింది అనేది చాలా క్లియర్ కట్గా శాటిలైట్ ఇమేజరీ తోటి చాలా చూపించారు. అలాంటిది మనకు మెథడాలజీ ఉంది. కర్ణాటకకి వెళ్ళినా ఈవెన్ ఒక చెట్టు పడిపోతే తేడా తెలిసిపోద్ది, అంత మానిటరింగ్ ఉంది. Remote sensing, national remote sensing agency మన శాటిలైట్స్ ద్వారా. అలాంటిది ఏదో ఊహించి మనం ఒకటి దాన్ని వాడుకొని సో వాటితోటి మనం ఒక డేటా తీసుకొని ఆ సంబంధిత అధికార యంత్రాంగానికి కావచ్చు, పంచాయతీ వ్యవస్థలకు కావచ్చు, లేఅవుట్లు వేసేస్తున్నారు. ఆ లేఅవుట్లు ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నాయా లేదా ఇవన్నీ చూసి బాధ్యత పెట్టాలి అందరికీ. అందరూ కూర్చొని it is not just position of one ఒక ముఖ్యమంత్రి గారు లేదంటే దాని పక్కన ఉన్న సంబంధిత వ్యక్తులు కాదు, అందరికీ ఆ బాధ్యత అందరికీ ఇది తీసుకోవాలి. దాన్ని రైట్ ఫ్రమ్ పంచాయత్స్ నుంచి ఈ బాధ్యత తీసుకోవాలి లేఅవుట్స్ వేసేటప్పుడు. అలాగే లోకల్ పొలిటికల్ లీడర్స్ కూడా ఇప్పుడు వాళ్ళు ఆలోచించాలి, ఇలాంటి ఇల్లుని మనం ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తులో మనకి ఏం జరగబోతుంది అనేది అందరూ తీసుకొని అధికార యంత్రాంగాన్ని భయపెట్టేసిన తర్వాత ఎవరి కాళ్ళు ఒక భయం, ఒక ఒక ఏమంటుందని దాని కైండ్ ఆఫ్ మజిల్ పవర్ తోటి నెట్టుకుని వెళ్ళిపోతే వచ్చిన సమస్యలు ఇవన్నీ. అలాంటివి చేయాలంటే we have to empower bureaucracy, we have to tell them it is their right to why they should stop it. వాళ్ళకి ఎందుకు కట్టకూడదు అనేది మనం ఎంపవర్ చేయి, పొలిటికల్ లీడర్షిప్ వాళ్ళకి అండగా నిలబడపోతే మటుకు ఇలాంటి వైలేషన్స్ మేము ఒక టెన్ ఇయర్స్ తర్వాత, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చినా కానీ, ఉదాహరణకి రాదనుకోండి, బట్ చెప్తున్నాను, మనిషి ఆశావాది కదా, సో వాళ్ళకు కూడా ఇబ్బంది, అంటే మాకు కూడా భవిష్యత్తులో అందుకే ఇప్పుడు నేను కరెక్ట్ చేయాలనేది మేము చాలా మనసు మా నిబద్ధత అనుకుంటున్నాం. సో అందుకని ఎలా చేయాలనేది మీకు మీకు తెలియజేస్తాం. మనం అందరం కొంచెం ఇన్ఫర్మేషన్ షేరింగ్ చేసుకుంటాం ఖచ్చితంగా మీతోటి.
సార్, పంచాయతీరాజ్ సంబంధించి రోడ్స్, బిల్డింగ్, బ్రిడ్జెస్ డ్యామేజ్ అయ్యాయి కదా, వాటి పర్మనెంట్ రెస్టోరేషన్ కోసం కానీ కట్టడ ఎస్టిమేషన్స్ ఏమన్నా
అంటే మనం నైంటీ టూ క్రోర్స్ చేసాం sir, ninety four plus ninety six. అంటే ముందు ఇమీడియట్ చర్యలకేమో రెండున్నర కోట్లు పంచాయతీల వరకు, ఇది నేను పంచాయతీ వరకు బడ్జెట్ చెప్తున్నాను. పర్మనెంట్ ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక బడ్జెట్ చెప్పాను ముప్పై రెండు కోట్లు, అది దీంట్లో ఇప్పుడు చెప్పిన దాంట్లో తొంభై రెండు కోట్లు తొంభై నాలుగు కోట్లు లేదు. అలా కొన్ని ఏమో శాంక్షన్ చేస్తున్నాయి. Sir you can say that, you can answer for that.
ఇప్పుడు పంచాయతీరాజ్ రోడ్స్ గురించి మాత్రమే ఎస్టిమేట్ చేయడం జరిగింది. దానిలో నంబర్స్ ఉన్నాయి, కానీ మీరు కాస్ట్ అడిగారు కాబట్టి వాళ్ళు అన్ని దానికి టెంపరీగా రిపేర్ చేసే కోసము దాదాపు two point one five crores కావాలి. అది దాని తర్వాత పర్మనెంట్ రిపేర్ చేసే కోసము నైంటీ ఫోర్ క్రోర్స్ కావాలి. రెండు కలిపి ninety six point odd crores rupees కావాలి. మనము ఇప్పటిదాకా మనకు వచ్చిన రిపోర్ట్స్ అండ్ ఎస్టిమేట్స్ మేరకు టెంపరీగా మనము రెస్టోర్ చేసే కోసం కావాల్సిన two point one five crores డబ్బు రిలీజ్ కోసం వెయిట్ కాకుండా ఎక్కడైనా సాధ్యం ఉందో, depending upon the water level, water level ఎక్కడైనా పర్మిట్ చేస్తూ ఉందో అటువంటి చోట ఆల్రెడీ రెస్టోరేషన్ వర్క్ నడుస్తూ ఉంది. So out of forty forty five works దాదాపు ఎలెవెన్ వర్క్స్ కంప్లీట్ అయింది, టెంపరీగా రెస్టోర్ చేశాము. మిగిలిపోయిన థర్టీ వన్ వర్క్స్ కూడా పని అవుతూ ఉంది. ఒక ఫ్యూ ప్లేసెస్లో where water level still does not permit any kind of restoration, అది ఈ రోజు రేపు మళ్ళీ స్టార్ట్ చేసుకొని ఖచ్చితంగా all these forty forty one works which have been road works which have got either breached or culverts breach అయింది, అటువంటి వర్క్స్ మాత్రమే టెంపరీగా నెక్స్ట్ టూ త్రీ డేస్లో ఫోర్ డేస్లో వారం లోపల we will complete the work of restoration temporary and make the motorable.
Sir, ఇంకో క్వశ్చన్ సార్. మీరు లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా పంచాయతీ బ్లీచింగ్ కొనడానికి కూడా డబ్బులు లేని పరిస్థితులు ఉన్నాయన్నారు కదా. ఈ నేపథ్యంలో ఎలా మనం ఓవర్కమ్ అవుతాం? మనం ఎలా మనం ఫైనాన్స్
ఇప్పుడు చేస్తాం కదండి. ఇప్పుడు మీకు బ్లీచింగ్ పౌడర్ ఇప్పుడు ఇబ్బంది లేదు కదా. అంటే డబ్బులు అంటే దోచేసే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కానీ డబ్బుని ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కదా. అందుకని
ప్రజెంట్ పొజిషన్
ఇబ్బంది ఉంది కానీ but at least we are grateful to central government. అంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో స్టేట్ మనకి కేంద్ర ప్రభుత్వం ఒక చిన్న ఒక అభయహస్తం, మామూలు అభయహస్తం అండగా నిలబడిపోయారు. So we are grateful to N D A government under the leadership of Modiji. I'm grateful for standing by us.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో ముఖ్యమంత్రి రిపీటెడ్గా రిక్వెస్ట్ చేస్తున్నారు, అందరూ ముందుకు వచ్చి ఉన్నారు. ఇండస్ట్రీ పర్టికులర్గా.
See ఒకటి సి ఒకటి I tell you what, see film film ఇండస్ట్రీది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులే మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఒక హీరో దగ్గర ఉన్న డబ్బుల కంటే కూడా వాళ్ళ ఒక ఫ్యాక్టరీ తీసుకున్నాం ఫస్ట్ ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ, దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హడావిడి ఎక్కువ, గోల ఎక్కువ.
అంటే సంపాదించే డబ్బులు కంపారిటివ్, నేను చెప్పే డబ్బులు సంపాదించడం నేను చెప్పట్లేదు కదా, సంపాదించే డబ్బుల కంటే కూడా ఆ హడావిడి అంటే పది లక్షల మంది జనం వచ్చారు కదా అని చెప్పి పది లక్షల కోట్లు ఉండవు అక్కడ. సైలెంట్గా జగన్ గారి దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఒక్కో లక్ష కోట్లు ఉంటుంది, అది తేడా. సో సైలెంట్గా డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నిజం అంటే నేను నిన్న మాట్లాడటం కూడా అందరితో మాట్లాడుతుంటే ఒకటే నాకు అనిపించింది, డబ్బు ఇవ్వాలని చాలామందికి ఉంటుంది. ఇప్పుడు లక్ష అరవై నాలుగు వేల మంది ఒక పంచాయతీరాజ్ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి వాళ్ళు కూర్చోబెట్టి మేము ఇస్తున్నామంటే డబ్బు ఇవ్వడంటే ఎక్కడో పారదర్శకత ఉంది, మేము ఇస్తాం, ఆ డబ్బు వెళ్తుంది. అది ఒక పది కోట్లు రేపు పొద్దున్న ఒక కార్పొరేట్ సంస్థ ఇచ్చినా లేదంటే ఒక వ్యక్తి ఇచ్చినా అది ఆ ఇల్లే మా ఇచ్చే డబ్బు ఆ వ్యక్తికి చేరుద్దు అనుకున్నప్పుడు చాలామంది ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. అలాంటి ట్రాన్స్పరెన్సీ ఒక ప్రయత్నం చేస్తున్నాం. సో దానికి ఎగ్జాంపుల్ నేను ఏం చెప్పానంటే, ముందు ఎఫెక్టెడ్ నాలుగు వందల పంచాయతీల్లోకి నేను నా ఒక పంచాయతీ లక్ష రూపాయలు చొప్పున నేను ఇస్తాను. ఇస్తే అది ఎలా ఖర్చు పెడతారో నేను చూద్దాం. It's a way of donation also. పర్సనల్గా నేను కూడా ఇన్వాల్వ్, నా డబ్బు కూడా ఇన్వాల్వ్. అది ఎలా వెళ్తుంది? సపోజ్ నేను పారిశుద్ధ పనులకి ఇది ఇవ్వాలి, లేదంటే ఒక చాలా పనులు ఉంటాయి, చిన్న రోడ్లు కావచ్చు, పారిశుద్ధ బిల్డింగ్లు కావచ్చు, లేదంటే పశువులు చచ్చిపోతే పశువులకి ఎవరన్నా సపోజ్ నేనేమంటాను ఒక లక్ష రూపాయలు మన ఒక పంచాయతీకి ఇస్తే ఆ పంచాయతీలో ఉదాహరణకి రెండు వందల ఇరవై పశువులు చచ్చిపోయినాయి. ఈ రెండు వందల ఇరవై పశువులకి ఈ నాలుగు వందల పంచాయతీలు చనిపోతే ఈ పశువులే కొనండి, నా బడ్జెట్ ఇది, నా ఇచ్చే డబ్బు అంతా లక్ష రూపాయలు, ఆ గ్రామంలో పది పశువులు చనిపోతే పది పశువులు కొనండి, లేదంటే నేను ఇచ్చే లక్ష రూపాయలు ఎన్ని పశువులు వస్తాయి అన్ని పశువులు. ఆ హెడ్కి వెళ్ళినప్పుడు జెన్యూన్గా అది వెళ్ళింది అనుకోండి, నాకు ఇచ్చే వ్యక్తికి ఆ తృప్తి ఉంటుంది. అలాంటి పారదర్శకత కావాలని కోరుకున్నాం. అందుకని అంటే యాక్టర్స్ ఇవన్నీ ఏమైపోతుందంటే మేబీ ఇది హడావిడి, లేదంటే నేను నిజంగా చాలామంది చిత్ర పరిశ్రమ చాలామంది ఇచ్చారు, మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలుపుకున్నాను చిత్ర మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి. బట్ ఇదేంటంటే మిగతా వాళ్ళు కూడా రావాలని నేను కోరుకున్నాను. ఇది ప్రత్యేకమైన పరిస్థితులు, ఇది మన నేల, మన రాష్ట్రం, ఇది మనం కాపాడుకోవాలి. అందుకని అందరినీ మరోమారు ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి విరాళాలు పంపించని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
బుడమేరు బ్రీచెస్కి మన కొల్లేరు ఎన్క్రోచ్మెంట్స్ కూడా కారణం అంటున్నారు.
They want to hang.
సార్
బుడమేరు బ్రీచెస్కి.
సార్ ఎన్ మనం ఎన్క్రోచ్మెంట్స్ సార్ ఇది అంటే ఇది ఇది నా ఉద్దేశంలో మేబీ ఇది మనందరం దీని తాలూకు తీవ్రత చూస్తున్నాం కాబట్టి మీరు జర్నలిస్ట్ సమాజం నుంచి, పత్రికేయ సమాజం నుంచి you are the pillar of the democracy. మనం మనస్ఫూర్తిగా మనసిప్పి మాట్లాడుకోవాలంటే ఇది కరెక్షన్ వైపు వెళ్ళాలి, తిట్టడానికి కాదు.
మీరు కొల్లేరులో మీకు ఇవి లేవా, మీకు ఏమైనా ఎన్క్రోచ్మెంట్స్ లేవంటే ఉన్నాయి. But it becomes a caste issue, it becomes a social issue, it becomes a economic issues. అందరినీ మేము సాధించట్లేదు ఇది అనేది, ఇది చాలా ఒక అవగాహన చేసి చేయాలి ఇది. And you have to make them like kind of okay, మేము చేసింది violation, we want to come out of this violation. ఎలా చేయాలి? దానికి ప్రాబ్లం ఏంటంటే ప్రత్యామ్నాయ వాళ్ళకి దాని మీద ఆధారపడిపోయినారు. కొల్లేరులో ఎన్కరేజ్మెంట్స్ ఉన్నాయి, ప్రత్యామ్నాయ మీకు ఆదాయ మార్గాలు లేకుండా మనకి ఇవ్వకుండా చేసేస్తే ఏమైపోతుంది, అది గొడవ అయిపోతుంది. సో దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి? ఎందుకంటే ఒక తేనె తుట్టు లాంటిది ఇది. ఎలా ఇలా స్టార్ట్ చేస్తే ఇది మనం బండగా మొండిగా వెళ్ళిపోవచ్చు, బట్ చాలా అర్థవంతంగా ఆలోచన వెళ్ళాలన్నది మా కోరిక. సో దాంట్లో నేను మిమ్మల్ని అభ్యర్థించేది లేదా మిమ్మల్ని మీ నుంచి కోరేది కూడా, ఇలాంటి ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నప్పుడు maybe why don't you think like this, మీరు ఇలా ఎందుకు ఆలోచించకూడదు, ఎలా చేయొచ్చు, ఇవన్నీ తీసుకొస్తే ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన, సామూహికంగా అందరికీ ఒక అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మీకు అలాంటి ఆర్టికల్స్ కానీ అలాంటి దృష్టిలో మీరు ఖచ్చితంగా ఉన్నాయి, we agree on that, there is no second thought about it. కానీ దాన్ని ఎలాగా ఎంత మేరకు సి కొట్ ఐడెంటిఫై ఐడెంటి సమస్యని గుర్తించడం ఒకటి, సమస్యకి పరిష్కారాన్ని ఎతకడం ఇంకొకటి. సో ఇప్పుడు సమస్యని గుర్తించాం, దీని తీవ్రత ఇంత ఉంది, భవిష్యత్తులో ఎలాంటి రాకుండా ఉండాలి. ఇప్పుడు అంతెందుకు మీకు చాలా సమస్యలు ఉన్నాయి కొల్లేరు, సో వాటికి కూడా ఒక సమస్య ఎతక పరిష్కారం ఎతకాలి. ఇది ఎందుకంటే ఒక్క మేము అధికారంలోకి వచ్చా కదని చెప్పి మొత్తం మేము కూర్చొని we don't bulldoze, అంటే ఇంకెవరు అర్థవంతంగా ఎవరు సమస్యని వినకుండా లేము, విని దాన్ని సాధ్యమైనంత తక్కువ ఫ్రిక్షన్ తోటి, తక్కువ గొడవలతోటి ఎలా సా సాధ్యం చేయాలి, ఎలా పరిష్కరించాలనేది మా ఆలోచన విధానం. అలాగే దీన్ని ఈ దీనికి సంబంధించి కన్క్లూడింగ్ రిమార్క్స్ మన మన కృష్ణతేజ గారు ఇస్తారు.
Thank you sir. Sir, మీరు చెప్పినట్టుగానే స్పెషల్ టీమ్స్ అనేవి రెడీగా ఉన్నాయి సార్. ఎప్పుడైతే వాటర్ రిసీడ్ అయిపోతుందో ఆ పంచాయత్స్లో మనం టూ are three teams మనం స్పెషల్గా ఆ పంచాయతీలో ఉన్న టీం కాకుండా అన్ఎఫెక్టెడ్ పంచాయతీస్ నుంచి తీసుకొచ్చి అక్కడ డిప్లాయ్ చేస్తాము. So that within a span of twenty four to forty eight hours మనం శానిటేషన్ రీస్టోర్ చేయాలన్న ఒక ఇదిలో ఉన్నాము. ఎప్పుడైతే వాటర్ రిసీడ్ అవుతుందో అది చేస్తాం sir. And whatever instructions given by you, we are working on it sir. We give you update by every twelve hours as per your instructions. And thank you so much everyone for attending this meeting. Thank you sir. Thank you.